Hello friends, welcome back to U G Academy. So friends, TET అభ్యర్థులందరూ చాలా జాగ్రత్తగా రోజుకి పద్నాలుగు నుంచి పదహారు గంటల వరకు చాలా కష్టపడి చదువుతుంటారు. సో ఎంత బాగా చదివినప్పటికీ కొంతమంది చెప్పే మాట ఏంటంటే నాకు వన్ థర్టీ స్కోర్ పైన రావట్లేదు, లేదా హండ్రెడ్ స్కోర్ దాటట్లేదు. సో ఎక్కడ రాంగ్ జరుగుతుందని అబ్జర్వ్ చేస్తే మెయిన్లీ అటెంప్ట్ అటెంప్ట్ మిస్టేక్స్ అందరూ చేస్తున్నారు. సో అటెంప్ట్ మిస్టేక్స్ మనం అధిగమించాలంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే, సో మన ప్రిపరేషన్ మరియు రిజల్ట్ మధ్య ముఖ్యంగా త్రీ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ది, సిలబస్ లో ఇచ్చింది మనం జాగ్రత్తగా సిలబస్ అంతా కవర్ చేయడం ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్, ఎంత కవర్ చేసినప్పటికీ మన బ్రెయిన్ లో ఎంత బాగా గుర్తుపెట్టుకోగలుగుతున్నాం అనేది పాయింట్. ఓకే, పుస్తకంలో ఉన్నదానికన్నా మస్తకంలో ఉన్నది ఇంపార్టెంట్. సో ఇది కాకుండా ఈ చదవడము గుర్తుపెట్టుకోవడము కాకుండా అటెంప్ట్ చేయడంలో మన యొక్క రిజల్ట్ అంతా ఆధారపడింది. ఓకే, ఏ స్టెప్ లో బోల్తా పడినా మనకు మంచి రిజల్ట్స్ రావు. సో ఏ రకంగా మంచి మార్క్స్ సాధించాలి, ఎగ్జామ్ లో మన యొక్క ఒత్తిడిని ఎలా మేనేజ్ చేసుకోవాలి, సో ఏ రకమైన స్ట్రాటజీని అవలంబిస్తే మనం మంచి స్కోర్ సాధిస్తామనే దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మనం ఎగ్జామ్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసేటప్పుడు తెలిసిన బిట్లన్నీ ముందు చేయడానికి ప్రయత్నించాలి. వన్ ఫిఫ్టీ బిట్స్ లో మనం ఆన్సర్ చేసేటప్పుడు ఫస్ట్ బిట్, సెకండ్ బిట్ ఇలా చేస్తున్నప్పుడు మనకు డ్యామ్ షూర్ గా వచ్చిన బిట్స్ నే ఫస్ట్ మనం స్కోర్ చేసుకోవాలి. ఈ రకంగా స్కోర్ చేసుకుంటే మనం ఎయిటీ నుంచి నైన్టీ మార్క్స్, లేదా ఒక యావరేజ్ స్టూడెంట్ అయితే ఒక సెవెంటీ నుంచి ఎయిటీ మార్క్స్ మనం సాధించుకున్నాం అనుకోండి. ఎందుకంటే టెట్లో వచ్చే బిట్స్ అన్ని కూడా విత్ ఇన్ the syllabus ఉంటాయి. లిమిటెడ్ సిలబస్ లో మనం ఎక్కువ సిలబస్ బట్ లిమిటెడ్ ఏరియాస్ నుంచి మనకు వస్తాయి బిట్స్ ఎక్కువ కూడా. కాబట్టి మనకు వచ్చినవన్నీ ఫస్ట్ ముందు ఆన్సర్ చేయాలి. సో మీకు డౌట్ఫుల్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి. అంటే ఈ క్వశ్చన్ కి రెండు ఆప్షన్స్ కాదని తెలుస్తుంది, ఈ రెండింటిలో ఏదాని కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇటువంటి క్వశ్చన్స్ అన్నింటి కూడా మనకు వాడు ఎగ్జామ్ ఎగ్జామ్ టైంలో పెన్ను పేపర్ మనకి ఇస్తారు కాబట్టి అందులో మనం నోట్ చేసుకోవాలి. సో నోట్ చేసుకుంటే మనకి ఏం తెలుస్తుంది అంటే నెక్స్ట్ రివ్యూ చేసుకోవడానికి మనకి అవకాశం. సో అన్ని బిట్స్ కాకుండా ఈ నెంబర్స్ డైరెక్ట్ గా ఉంటాయి కాబట్టి డైరెక్ట్ ఆ నెంబర్కి వెళ్ళి మనం ఒకసారి అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉన్న బిట్స్ అనమాట ఇవి. లేదంటే మనకు తెలిసి కూడా కన్ఫ్యూజ్ అవుతుంది బిట్స్. సో మనం సెవెంటీ నుంచి ఎయిటీ స్కోర్ సాధించి ఇలాంటి ఒక twenty to twenty five bits ఉన్నాయనుకోండి, వీటిని కూడా మనం రివ్యూ చేసుకుని మ్యాక్సిమం మ్యాక్సిమం బిట్స్ లో మంచి స్కోర్ చేసుకోగలిగితే మనం వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ వరకు రావడం అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మీకు మిగిలిన థర్టీ ఫైవ్ బిట్స్ లో కూడా మ్యాక్సిమం నాకు తెలిసి మీరు అందరూ కూడా సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే కంపల్సరీగా ఫోర్ ఆప్షన్స్ లో ఒక ఆప్షన్ కాదు అనేది నాకు తెలిసి గుర్తుపడతారు. మిగతా మూడు ఆప్షన్స్ లేదో మీరు చూసుకోవాలి. సో మీరు మరీ మీకు ఎక్కడ టచ్ అవ్వని బిట్ వచ్చింది, మీకు ఏది తెలియదు, దీని గురించి నేను ఎక్కడ చదవలేదు, సోర్స్ లేదని మీకు అనిపిస్తే మాత్రం మీరు కంపల్సరీ అటువంటి బిట్స్ అన్నింటి కూడా మీకు నచ్చిన నెంబర్, మీ లక్కీ నెంబర్ ఏదైతే అది రెండు, ఐదర్ టూ are three, ఏదో ఒక ఆప్షన్ కంటిన్యూస్ గా పెట్టండి. ఎందుకంటే అదొకటి ఇదొకటి పెడితే మార్క్స్ పోయే అవకాశం ఉంటుంది, ఏదో ఒకటి పెడితే మార్క్స్ రావచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఈ విధంగా చేస్తూ మీ యొక్క ఇంకా ఇందులో మెయిన్ టెక్నిక్ ఏంటంటే మీరు మ్యాథ్స్కి వచ్చేటప్పటికి ఫస్ట్ ఏం వస్తుంది, సైకాలజీ వస్తుంది, ఇంగ్లీషు, తెలుగు. సో మ్యాథ్స్కి వచ్చేటప్పుడు మాత్రం మ్యాథ్స్ వీలైనంత వరకు చివరిలో ప్రెజెంట్ చేయడానికి అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఏంటంటే మనకి మ్యాథ్స్ చేసేటప్పుడు ఒక ఒక టూ త్రీ బిట్స్ బాగానే చేస్తాం, ఫోర్త్ బిట్కి వచ్చేటప్పుడు మనం చదివిందే వస్తుంది. బట్ అది మనకి ఆన్సర్ రావడానికి ఇబ్బంది పెడుతుంది. ఆన్సర్ రావడానికి ఇబ్బంది పెడుతుంది, ట్రై చేస్తుంటాం ట్రై చేస్తుంటాం ఏం చేస్తామంటే ఈ ట్రయింగ్లో ఉండిపోయి మనము టైం వేస్ట్ చేస్తాం. సో ఎలాగైనా ఆన్సర్ రావటాలనే చిన్న ఈగో మనకు ఉండదు. దాని ప్రకారం ఏం చేస్తామంటే ట్రై చేస్తూ టైంని పాడు చేసుకుంటాం. సో మిగతా ఈజీగా పెట్టాల్సిన ఈవీఎస్ బిట్స్ వీటన్నిటికీ టైం సరిపోతే టక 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 మీరు ఏదో పెట్టడం, టైం మేనేజ్ చేసుకోలేక. మెయిన్లీ టైం మేనేజ్, టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలంటే మీకు ఈజీగా స్కోర్ సంపాదించగలిగేవి ముందు మీరు అటెంప్ట్ చేసుకోవాలి. సో మ్యాథ్స్ చాలా మందికి మ్యాథ్స్ బాగా వచ్చి ఉంటే అది వేరే విషయం, బట్ నేను అందరిని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను కాబట్టి మ్యాథ్స్ని వీలైనంత వరకు చివరిలో అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఏవో కొంత టైం సరిపోలేదు, ఒక పది బిట్లు లేదా పదిహేను క్వశ్చన్స్ మిగిలిపోయాయి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే వీటి వీటిలో మీకు ఒక five five minutes seven minutes ఉంది, వీటిలో వీలైనంత వరకు మ్యాక్సిమం ఎన్ని అయితే మీకు వచ్చి అన్ని ఈజీగా కొన్ని క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి కాబట్టి ఈజీగా ఉన్న కొంచెం అటెండ్ చేసి ట్రై చేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఎంతో కొంత స్కోర్ మీకు పుష్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలియనివి లేదా టైం సరిపోలేదు చివరి వన్ ఆర్ టూ మినిట్స్ ఉందనుకోండి, టక టక టక్ మీరు టూ are three ఏదో మీకు నచ్చిన ఆప్షన్ ఒకటే ఆప్షన్ పెట్టడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా చేస్తే మాత్రం మీరు మంచి స్కోర్ సాధిస్తారు. ఓకే, నేను చెప్పేది కాదు, చాలా మంది మేము ఫ్రెండ్స్ అందరం కూడా మేము డిస్కస్ చేసుకున్న విషయం ఇదే, మేము అనుకున్న స్ట్రాటజీ ఇదే. ఎందుకంటే మేము డిఎస్సి కూడా మేమందరం గ్రూప్ గా ప్రిపేర్ అయ్యాం, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ మేము కలిసి ప్రిపేర్ అయ్యాం. మేమందరం ఒకరోజు డిస్కషన్ కూడా పెట్టుకున్నాం ఏ విధంగా అటెంప్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో మేమందరం ఒక ఒపీనియన్కి వచ్చిన తర్వాత మేము ఈ డిస్ ఈ ట్రిక్ని అందరం ఫాలో అయ్యాం, మాక్సిమం పీపుల్ సక్సెస్ అయ్యాం. అలాగే ఇంకొక విషయం ఏంటో తెలుసా, సెన్సిటివ్ మ్యాటర్. మీరు మాకు మాక్ టెస్ట్ పెట్టారు కదా అని చెప్పి బిట్స్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు, సెల్లో దాన్ని అటెంప్ట్ చేస్తున్నారు. చాలా మిస్టేక్. మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్ మోడ్ ఆఫ్ ఎగ్జామ్ ఎందులో ఉంది, సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. కాబట్టి మీరు ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. మీరు ఒక వన్ అవర్ పాటు ఎక్కడో నెట్ సెంటర్కి వెళ్ళి సిస్టమ్ తీసుకొని మీ యొక్క మాక్ టెస్ట్ని అందులో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఓన్లీ మౌస్ తోని దాన్ని ఎలాగ ఆపరేట్ చేయాలో ఒకసారి చూడండి. ఎందుకంటే మనం ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత మౌస్ కూడా మనకు డిస్టర్బ్ చేసింది అనుకోండి, ఎంత డిస్టర్బ్ అయితే మనం మన కంటెంట్ ప్రెజెంట్ చేయడం అంత లేట్ అయిపోతాం, అంత అంత బాగా చేయలేము. మనం ఎంత కూల్గా ఉండగలిగితే మన కంటెంట్ అంత నీట్గా హ్యాపీగా ప్రెజెంట్ చేయగలుగుతాం. ఇది మనకి ఇబ్బంది పెట్టింది అనుకోండి, చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఎంత బాగా ఇచ్చే చేద్దామని కూడా దీనిలో ఉంటుంది మౌస్ మూమెంట్ లో. కాబట్టి మీరు మౌస్ మూమెంట్ కొంచెం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మీకు క్వశ్చన్ ఎలా కనిపిస్తుంది, ఇవన్నీ కూడా రియల్ ఎక్స్పీరియన్స్. ఎగ్జామ్ ముందు నిజంగా మాక్ టెస్ట్ అంటే అదే, దానికి జరగబోయే నకలు ఇది. కాబట్టి దీన్ని మీరు సిస్టంలో ప్రెజెంట్ చేయడానికి ట్రై చేయండి. ఒక వన్ అవర్ పాటు సిస్టమ్ తీసుకోండి. ఓకే, వెళ్ళండి, ఓపెన్ చేయండి పేపర్ మొత్తం నూట నూట యాభై బిట్స్ అటెంప్ట్ చేయండి. నేను చెప్పినట్టు లేదా మీకు తెలిసినట్టు మీరు ఏదైతే స్ట్రాటజీ వేసుకున్నారో దాని ప్రకారం మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. ఓకే, నేను చెప్పినట్టు అయితే మాత్రం చివరికి మ్యాథ్స్ విడిచిపెట్టి ఈ బిట్స్ అన్ని అటెంప్ట్ చేసి చివరి మ్యాథ్స్ కూడా ట్రై చేయండి.
మీకు ఏమీ ప్రాబ్లం లేదు. మీరు అలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మీకు ఇంకా టైం మిగులుతుంది, రివ్యూ చేసుకోవడానికి టైం మిగులుతుంది. నిజంగా నాకైతే చెప్తున్నాను, టెట్లో ఇంచుమించు ఒక twenty to twenty five minutes మిగిలింది వన్ ఫిఫ్టీ మార్క్స్ కూడా అటెంప్ట్ చేసిన తర్వాత. సో ప్రతి ఒక్కటి కూడా రివ్యూ చేస్తాను. ఇంకోటి ముఖ్యంగా మన సైకలాజికల్ థింగ్ ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏంటో తెలుసా, మనం క్వశ్చన్ చూడగానే మ్యాక్సిమం ఫస్ట్ ఏదైతే ఆన్సర్ అనిపిస్తుందో అదే రైట్ అవుతుంది. తర్వాత తర్వాత మనం వెనక నుండి వచ్చి ఆన్సర్స్ మార్చామా మ్యాక్సిమం మ్యాక్సిమం అది రాంగ్ అవుతుంది. క్వశ్చన్ చూడగానే మనకు ఒక స్ట్రైక్ అవుతుంది, ఓ ఇది ఆన్సర్ అని చెప్పి. తర్వాత మళ్ళీ దాన్ని రివ్యూ పెట్టి తర్వాత దానికి వచ్చి ఇదే అదే అని చెప్పి ఇంకోటి పెట్టామనుకోండి, గ్యారంటీగా రాంగ్ పోతుంది. సో మన బ్రెయిన్కి ఫస్ట్ థాట్ ఏది వస్తుందో అదే మ్యాక్సిమం రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అటెంప్ట్స్లో మీరు చేసే స్ట్రాటజీస్, టైం మేనేజ్మెంట్, అలాగే మౌస్ని ఏ విధంగా యూజ్ చేయాలి, రియల్ లైఫ్ రియల్ ఎగ్జామ్ ఒక ఎన్విరాన్మెంట్ని ఫేస్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ ట్రిక్స్ అన్ని కూడా మీరు మ్యాక్సిమం ఫాలో అవ్వగలిగి ఈ రకమైన కాన్ఫిడెన్స్ మీరు బిల్డ్ చేసుకోగలిగితే మీరు డెఫినెట్గా మంచి టెట్ టెట్లో మంచి స్కోర్ సాధించగలుగుతారు. ఓకే, సో UG ACADEMY తరఫున మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదా మీకు ఏమైనా ఇబ్బంది ఈ కంటెంట్లో నాకు ప్రజెంట్ చేయడంలో ఇబ్బంది సార్, నేను ఇది ఈ రకంగా చదవలేకపోతానని చెప్తే మేము రెస్పాండ్ అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ మేము అందుబాటులో మీకు ఉన్నాం. చాలా మంది చూసారు, ఇంతవరకు జరిగిన టెస్ట్ సిరీస్ మనం స్టార్ట్ చేసాము టెట్కి సంబంధించి, అవి ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయాయి, ఇంకో ఫోర్ టెస్ట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా మ్యాథ్స్ సార్ అంటే మ్యాథ్స్ సార్ నెంబర్ కాల్ చేస్తున్నారు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ నాకు కాల్ చేస్తున్నారు, సైకాలజీ సైకాలజీ, ఎవరికి ఏ ఒక్క బిట్ కూడా ఏ ఒక్క డౌట్ కూడా మేము క్లారిఫై చేయకుండా ఈ రోజు వరకు లేము. ఎందుకంటే మేము అందరం కూడా మాకు నచ్చిన సబ్జెక్ట్, మేము ఏదైతే సబ్జెక్ట్ టీచ్ చేయడంలో హ్యాపీనెస్ పొందుతామో మేము ఆ సబ్జెక్ట్ ఎంచుకున్నాం. సో మా గ్రూప్ ఆఫ్ పీపుల్ కూడా ప్రతి ఒక్కరూ they are satisfying satisfying with their work. So మీకు వెను వెంటనే ఎల్లకాలంలో మేము అప్ టు డిఎస్సి వరకు మా యొక్క సపోర్ట్ మీకు ఇస్తాము. మీరేం చేయాలంటే మీరు మీ యొక్క క్వాలిటీ ఆఫ్ ప్రిపరేషన్ పెంచుకోవాలి, క్వాలిటీ ఆఫ్ కంటెంట్ని మీ యొక్క బ్రెయిన్లో స్టోర్ చేసుకోగలగాలి. అలాగే ఎగ్జామ్లో అటెంప్ట్ అనేది చాలా జాగ్రత్తగా చూడండి. ముందు రోజు మాత్రం చక్కగా హ్యాపీగా పడుకోండి. ఏదో నేనేదో ఇంకా చేసేయాలి, ఇంకా ఏదో రీజన్ మిగిలిపోయిందని ఇంకేం పెట్టుకోవద్దు. ఇంతకాలంలో లేనిది ఈ ఒక్కరోజు రాత్రిలో కూర్చొని మనం స్ట్రెస్ అయ్యి మన బ్రెయిన్కి ఇచ్చేసుకొని ఎగ్జామ్ అటెంప్ట్ చేయకపోవడానికి మనమే కారణం అవుతాం. సో అట్లీస్ట్ ఎగ్జామ్ రేపంటే ఈ రోజు నైట్ వరకైనా నైట్ అయినా హ్యాపీగా ఒక ఎయిట్ అవర్స్ స్లీప్ తీసుకోండి. అలాగే మార్నింగ్ లేచిన తర్వాత కూడా ఎక్కువ మీ మైండ్ డిస్టర్బ్ చేసుకోకండి. వీలైనంత వరకు పీస్ఫుల్గా ఒక half an hour one hour అట్లా కామ్గా కూర్చొని, కళ్ళు మూసుకొని కామ్గా కూర్చొని ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎవరితో వ్యర్థ ప్రలాపనలు చేయకుండా, లేనిపోనిది మాట్లాడకుండా, అది ఇది అని డిస్కస్ చేయకుండా మనము ఎంత కామ్గా ఎంత డీసెంట్గా మనం ఎగ్జామ్కి వెళ్తే ఆన్సర్స్ మనకి కంటెంట్ అనేది అంత గుడ్ స్ట్రక్చర్లో మనకు గుర్తొస్తుంది. సో మీరు కూడా ఈ రకమైన స్ట్రాటజీస్, ఈ రకమైన ప్లాన్స్ని మీ బ్రెయిన్లో ఉంచుకొని జాగ్రత్తగా డీవియేట్ అవ్వకుండా ఎగ్జామ్కి ఇదే రకంగా వెళ్ళండి. కంపల్సరీగా మంచి స్కోర్, మీరు అనుకున్న దానికంటే బెస్ట్ స్కోర్ సాధిస్తారు. ఓకే, సో టెట్ అభ్యర్థులందరికీ ముఖ్యంగా యూజీ అకాడమీని ఫాలో అవుతూ, సో మేము చెప్పిన కంటెంట్ని మాకు సపోర్ట్ చేస్తూ మీరు మా సపోర్ట్ పొందుతూ ఉన్న వారందరికీ కూడా టెట్ యొక్క ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the very best friends.